జనవిజ్ఞాన వేదిక సౌజన్యంతో ప్రపంచ మానవవాద దినోత్సవం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రపంచ మానవవాద దినోత్సవం. Today twenty first June is the World Humanist Day. ఈరోజు ఇరవై ఒకటి జూన్ ప్రపంచ మానవవాద దినోత్సవం. మానవుడే అన్నింటికీ ప్రమాణం, Man is measure for all things అని గ్రీకు తాత్వికుడు ప్రోటాగరస్ చెప్పాడు. జీవ పరిణామంలో అత్యున్నత జీవి మానవుడు. తన మేధస్సుతో ప్రపంచాన్ని అన్వేషించడమే కాదు, తనకనుకూలంగా మార్చుకోగల ధీశాలి. ఆశాభయాలను అడ్డం పెట్టుకుని మానవాతీత శక్తుల పేరుతో ప్రజల్ని కట్టడి చేసి వారి జీవితాలను ఛిద్రం చేయజూసిన ప్రతిసారి ప్రతి చోట మానవవాద బావుటాతో ప్రశ్నిస్తూ ఎందరో పుడుతూనే ఉన్నారు. బ్రూనో, గెలీలియోల నుంచి నేటి మానవ హక్కుల కార్యకర్తల వరకు ఎందరో మహానుభావులు. ఆ ప్రశ్నే పాశ్చాత్య ప్రపంచంలో రెనైజాన్స్ పునర్వికాస యుగంగా మారి శాస్త్రీయ విప్లవాలకి, పారిశ్రామిక విప్లవాలకి, ప్రజాస్వామిక విప్లవాలకు బాటయ్యి ఆధునిక ప్రపంచాన్ని ఆవిష్కరించింది. ప్రపంచంలో అన్ని దేశాల కన్నా ముందే భారతదేశంలో మానవవాదం ఓ తాత్విక ధారగా మొదలైంది. చార్వాకులు, లోకాయతుల రూపంలో మొదలైన ఆ చైతన్య ధార తర్వాత బుద్ధుడి పేరుతో ప్రపంచాన్ని యుద్ధరంగం నుండి శాంతి మార్గం వైపు నడిపించింది. ఈరోజు మనం గతం కన్నా మెరుగైన జీవితం గడుపుతున్నాము అంటే దాని వెనుక మానవవాద భావన, మానవవాదుల కృషి దాగున్నాయి. గత వెయ్యేళ్లలో ఆకలి చావులు తగ్గాయి, అనారోగ్య రావు అనారోగ్యాలు రాకుండా వాటికి అనువైనటువంటి ఆరోగ్యానికి సమకూరేటువంటి పద్ధతుల్ని కనుగొని పాటించడం చేశారు. రోటీ, కపడా, మకాన్ వీలైనంతగా సామాన్యుల చెంతకు చేరాయి. బలవంతుల దాష్టికాల స్థానంలో ప్రజలంతా సమానులే, అందరికీ సమాన హక్కులు అన్న నినాదం ఊపందుకుంది. ఏ అతీత శక్తులు మనల్ని ఇలా నడిపిస్తున్నాయి, మన కర్మ ఇంతే అని నిట్టూర్చే రోజుల నుండి నేను అందరిలానే మనిషిని, నాకు అన్నింటిలో సమాన భాగస్వామ్యం కావాలి అంటూ కుల, మత, ప్రాంత, లింగ అసమానతలు లేని జూన్ ఇరవై ఒకటిని ఓ ప్రతీకగా జరుపుకోవాలని తొలిగా అమెరికాలోని హ్యూమనిస్ట్ అసోసియేషన్ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రకటించింది. తరువాత సమాజం వైపు నడుస్తున్నాం, అందుకే మానవవాదులందరూ మానవవాద దినోత్సవాన్ని జరుపుకోవాలని ఉవ్విళ్ళూరుతూ జూన్ ఇరవై ఒకటిని ప్రపంచ మానవవాద దినోత్సవంగా ప్రకటించుకున్నారు. సంవత్సరంలో అత్యంత ఎక్కువ పగటికాలం ఉంటూ చీకటిని తరిమేసిన రోజుగా ప్రపంచంలోని అనేక మానవవాద సంస్థలు దానిని మానవవాదుల ఉత్సవంగా జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో దాదాపు హ్యూమనిస్ట్ ఇంటర్నేషనల్, గతంలో ఐహెచ్ఈయు, ఆ సభ్య సంఘాలన్నీ తీర్మానించి జరుపుకున్నాయి. రెండు వేల సంవత్సరం తర్వాత మరింత ఉత్సాహం, వినోదం, విజ్ఞానం దానికి జతకట్టాయి. రెండు వేల పది తర్వాత భారతదేశంలోని మానవవాద భావజాలం గల అన్ని సంస్థలు ఈ పండగను పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. మానవవాద సంఘాలు, ప్రజా సైన్స్ ఉద్యమ సంస్థలు, మానవ హక్కుల సంస్థలు, హేతువాద సంస్థలు, అభ్యుదయ సంస్థలు, ప్రగతిశీల భావజాల సంస్థలు అన్నీ ఈ సంబరాల్లో భాగమవుతున్నాయి. అంతర్జాతీయ స్థాయిలో హ్యూమనిస్ట్ ఇంటర్నేషనల్, అఖిల భారత స్థాయిలో భారత హేతువాద సంఘాల సమాఖ్య FIRA, Federation of Indian Rationalist Association అనేది ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నాయి. మన దేశంలో, మన రాష్ట్రంలో మనం ఏమేం చేయవచ్చు అని తలపోస్తే ఈ వారం రోజుల్లో మనం ఈ కార్యక్రమాలు చేపట్టవచ్చు. సభలు, సమావేశాలు, ర్యాలీలు, ప్రదర్శనలు, బస్సు యాత్రలు, బ్యానర్లు, కరపత్రాలు, దానాలు, సహాయాలు, ప్రచారాలు, ఇలా మీరు మనసు పెట్టాలే కానీ ఎన్నో రూపాల్లో మనం ఈ పండగను జరుపుకోవచ్చు అంటూ జనవిజ్ఞాన వేదిక రాజేశ్వర్ చెలిమెల అందజేస్తున్నటువంటి ఈ అంశం ప్రపంచ మానవవాద దినోత్సవం అనే దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.